కీర్తనలు గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము దావిదు వ్రాసిన ఇరవై ఐదో కీర్తన కీర్తనలు ఇరవై ఐదు యహోవా నీ దిక్కునకు చూచిన నా ఆత్మను నా దేవా నీ అందు నమ్మిక ఉంచున్నాను నన్ను సిగ్గుపడనీయకము నా శత్రువులను నన్ను పూడ్చి ఉత్సాహిపనీయకము నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడనూ సిగ్గునందుడు హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునందుదురు యహోవా నీ మార్గములను నాకు తెలియజేయము నీ త్రోవలను నాకు తేటపరచుము నన్ను నీ సత్యము అనుసరింపచేసి నాకు ఉపదేశము చేయము నీవే నా రక్షణకర్తమైన దేవుడవు దినమెల్లా నీ కొరకు కనిపెట్టి చునుచున్నాను యహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకునుము నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకునుము అవి పూర్వము నుండి ఉన్నవే కదా నా పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకునకము యహోవా నీ కృపను బట్టి నీ దయచొప్పున నన్ను జ్ఞాపకంలో ఉంచుకును యహోవా ఉత్తముడును యధార్థవంతుడునై ఉన్నాడు కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును న్యాయవిధులను బట్టి ఆయన దీనులను నడిపించును తన మార్గములను ధీములకు నేర్పును ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకుని వారి విషయంలో యహోవా త్రోవలన్నీ కృపాసత్యములై సత్యములై ఉన్నవి యహోవా నా పాపము బహుఘోరమైనది నీ నామమును బట్టి దాన్ని క్షమింపు యహోవా ఎందు గవడ గలవాడెవడో వాడు కోరుకునవలసిన మార్గమును ఆయన వానికి బోధించును ఆయన ప్రాణము నెమ్మదిగా ఉండను అతని ప్రాణము నెమ్మదిగా ఉండను అతని సంతానము భూమిని స్వతంత్రించుకును యహోవా మర్మము ఆయన ఎందు గల వారికి తెలిసి ఉన్నది ఆయన తన నిబంధనను వారికి తెలియజేయను నా కనుదృష్టి ఎల్లప్పుడూ ఎహో వైపునకే తిరిగి ఉన్నది ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును నేను ఏకాకిని బాధపడువాడను నా వైపు తిరిగి నన్ను కరుణింపు నా హృదయ వేదనలు అతి విస్తారములు ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపు నా బాధను నా వేదనను కనుగొనుము నా పాపములన్నింటినీ క్షమించుము నా శత్రువులను చూడుము వారు అనేకులు క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు నేను నీ శరణు ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకము నా ప్రాణమును కాపాడుము నన్ను రక్షింపు నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక దేవ వారి బాధలన్నిటిలో నుండి ఇస్రాయేలీలను విమోచించుము